హైదరాబాద్ ముషీరాబాద్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ శ్రేణులు కేటీఆర్ కాన్వాయ్ని అడ్డుకున్నారు. కేటీఆర్ గో బ్యాక్ అంటూ పలు నినాదాలు చేశారు. ఇక వాహనంపైకి ఎక్కి కాంగ్రెస్ శ్రేణులు నినాదాలు చేయడంతో అక్కడ కాసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది. హైదరాబాద్ ముషీరాబాద్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ శ్రేణులు కేటీఆర్ కాన్వాయ్ని అడ్డుకున్నారు. కేటీఆర్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఇక వాహనంపైకి ఎక్కి కాంగ్రెస్ శ్రేణులు నినాదాలు చేయడంతో అక్కడ కాసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. స్వామి,
దీపిక, వైపు B R S party working president K T R Amberpet లో మూసీ బాధితులతో పరామర్శించిన అనంతరం వారి సమస్య అడిగి తెలుసుకున్న అనంతరం అక్కడి నుంచి నేరుగా ఆ ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ ఇంట్లో ఒక లంచ్ కోసం వెళ్తున్నారు. దానికి సంబంధించి పార్టీ కార్యకర్తల నాయకులందరితో కలిసి వెళ్తున్న క్రమంలో అక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులంతా కూడా ఆయన కాన్వాయ్ని అడ్డగించి కేటీఆర్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఒకవైపు బీఆర్ఎస్ కార్యకర్తలకు కాంగ్రెస్ కార్యకర్తలకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఒకరికొకరు పరస్పరం తోసుకున్న పరిస్థితి నెలకొన్నది. ఆ ఒకవైపు మూసీ నిర్వాసితులకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా మార్కింగ్ చేస్తున్న నేపథ్యంలో వారిని పరామర్శించి వారికి భరోసా కల్పించడానికి బీఆర్ఎస్ నేతల బృందం నిన్న ఇవాళ హైదరాబాద్ నగరంలో పర్యటిస్తున్నారు. నిన్న ఒకవైపు ఒకవైపు హైదర్ నగర్ లో, మరోవైపు నిన్న కిషన్ బాగ్ లో పర్యటించినటువంటి కేటీఆర్ ఈ రోజు అంబర్పేట నియోజకవర్గం పరిధిలో మూసీ పరివాహకంలో ఉన్నటువంటి తులసి భవన్ నగర్ కు వెళ్లారు. అక్కడ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, కాలేరు వెంకటేష్, మాజీ హోంమంత్రి మహమూద్ అలీతో కలిసి పార్టీ నేతలంతా కలిసి అక్కడికి వెళ్లి వారితో సమావేశమయ్యారు. దాదాపుగా వెయ్యి మందికి పైగా బాధితులంతా కూడా అక్కడికి వచ్చి వారి గోడును వెళ్లబోసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు మూసీ ప్రాజెక్టుకు సంబంధించి పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తున్న నేపథ్యంలో చాలా చోట్ల కూడా ఆస్తులకు సంబంధించి మూసీ ఎఫ్టీఎల్ పరిధిలో కావచ్చు, ఒకవైపు బఫర్ జోన్ లో మార్కింగ్ చేస్తున్నారు. దీంతో ఆందోళనకు గురవుతున్నటువంటి ఆ స్థానిక నివాసులంతా కూడా బీఆర్ఎస్ పార్టీని ఆశ్రయించారు. చాలా మంది తెలంగాణ భవన్కు వచ్చి వారు మొరపెట్టుకున్నారు. వారికి భరోసా కల్పించడం కోసం ఈ రోజు కేటీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ పార్టీ బృందం అంతా కూడా అక్కడ పర్యటించి ముషీరాబాద్ కు వస్తున్న నేపథ్యంలో ముషీరాబాద్ నియోజకవర్గం పరిధిలో ఆ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ అనుచరులంతా కూడా వీరికి అడ్డుపడి గోబ్యాక్ కేటీఆర్ అంటూ నినాదాలు చేశారు. దీంతో పరస్పరం ఇరు పార్టీల కార్యకర్తలంతా కూడా తోపులాట చోటు చేసుకున్న ఘర్షణ వాతావరణం నెలకొన్నది. Devika.
Right Swamy, thank you. Hyderabad ముషీరాబాద్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ శ్రేణులు కేటీఆర్ కాన్వాయ్ ని అడ్డుకున్నారు. కేటీఆర్ గో బ్యాక్ అంటూ పలు నినాదాలు చేశారు. ఇక వాహనంపైకి ఎక్కి కాంగ్రెస్ శ్రేణులు నినాదాలు చేయడంతో అక్కడ కాసేపు ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది.